అందరికీ నమస్కారం. సో నిన్న డోలా శారీస్ కనిపించలేదండి, ఇవి అడుగు ఉండిపోయినాయి అనమాట, చూసుకోలేదు. సో డోలా శారీస్ ఒక త్రీ టు ఫోర్ శారీస్ అయితే ఉన్నాయండి. అవైతే మాత్రం మీకు ఇప్పుడైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ మిస్టేక్ శారీస్ అండి. ఇది చూసారు, ఇక్కడ స్టెయిన్ ఉంది అండ్ ఇక్కడ చిన్న మరకలా ఉందండి. వాష్ చేస్తే పోయేటటువంటి మరక, ఇబ్బంది అయితే ఉండదు. ఒకవేళ పోయినా పోకపోయినా ఓకే అని తీసుకోండి, ఎందుకంటే మీరు చెప్పారన్నా తీసుకున్నాము మరక పోలేదు అని మాట రాకూడదు కదండి. ఇది బ్లౌజ్లో కూడా చిన్న స్టెయిన్ ఉంది, ఇది కూడా స్టెయిన్ కూడా కాదు, ఇదేదో మట్టిలాగా ఉంది, పోద్దండి, ఇదైతే కన్ఫర్మ్ పోద్ది, నాది గ్యారంటీ. సో ఇది బ్లౌజ్ అనమాట, బిస్కెట్ కలర్కి ఒకలాంటి పేస్టల్ గ్రీన్ కలర్ అండి బాబీ కట్టిన. సో ఒక ఒకలాంటి పేస్టల్ గ్రీన్ కలర్ అనమాట. సో శారీలో వచ్చేటికి ఇది కొంచెం చిన్నది, చాలా నలకలాంటి హోలు, ఒకటి రెండు పైన కింద సేమ్ ఉన్నాయి. అది కూడా మీకు పళ్ళు సైడ్ వచ్చినాయి. ఇది పళ్ళు కదండి, పళ్ళుకి కరెక్ట్గా చాలా గ్యాప్లో వచ్చినాయి అనమాట. టూ ప్లేసెస్లో ఉన్నాయి చిన్న చిన్న హోల్స్, చాలా చిన్న హోల్స్ అండి, చాలా అంటే చాలా చిన్న హోల్స్. బిస్కెట్ కలర్కి గ్రీన్ కలర్ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ప్యూర్ డాలర్స్ వస్తాయి. శారీస్కి ఇట్లాగా టాజిల్స్ వస్తాయండి, పా కార్నర్లో వచ్చేటికి రెండు టాజిల్స్ అయితే ఇచ్చారు. నిన్నైతే కనిపించలేదండి, లేకపోతే నిన్న అసలు ఫుల్ ఆఫ్ ఆర్డర్స్ కదా, నిన్న అయిపోయేవి ఇవి. సో ఇది వచ్చేసరికి మనకి పీచ్ కలర్కి పింక్ కలర్ అండి, నేను బార్డర్ సైడ్ పెడతాను మీకు. పీచ్ కలర్కి రాణి పింక్ కలర్ అనమాట. సో రిచ్ పళ్ళు వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీకి ఇదిగోండి ఇలా లోపల సైడ్ ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇది చక్కగా మనకి పైపింగ్ లాగా ఇచ్చారనమాట లోపల సైడ్ నుంచి, కాబట్టి దీనికి ఫాల్ వేసే పని కూడా ఉండదు. కనకాంబరం కలర్ అండి, ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ ఉంటుందని దయచేసి చిన్న డిఫెక్ట్ ఉంటుందని తీసుకోండి. వచ్చిన తర్వాత మేము మిస్టేక్ ఉందని లేదు, చాలా చిన్నది వచ్చింది అలా వద్దండి, లేకపోతే మంచిదే, ఉంటే కూడా ఓకే అని యాక్సెప్ట్ చేసి తీసుకుంటాం కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of twelve fifty rupees అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చరికి ఆనియన్ పింక్ అండి, అదిరిపోయింది శారీ, మీనా వీవింగ్ అయితే ఇచ్చారు, సూపర్గా ఉంది. సో సూపర్గా ఉందండి శారీ వచ్చేటప్పటికి మీనా వీవింగ్ ఆనియన్ కలరు ఇలా వస్తుంది. సింగిల్ పీసెస్ are available అండి. టోటల్ త్రీ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి పర్పుల్స్, ఎంత బాగుంది కలెక్షన్ అంటే అంత బాగుంది. వావ్, అసలు ఈ బండిల్ నిన్న కనుక దొరుకుంటే మనకి నిన్ననే అయిపోను. పర్పుల్ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ, డార్క్ అండి. ఇది పర్పుల్ అనాలా వైలెట్ అనాలా? సో వైలెట్ అనుకోండి పర్పుల్ అనుకోండి, కలర్ అయితే మాత్రం ఏదైనా యాక్సెప్ట్ చేస్తామని తీసుకోండి. ఇదిగోండి డిజైన్ వేరు, దీనికి ఇదిగోండి చిన్న వీవింగ్ డిఫెక్ట్ ఉంది, ఇదిగోండి చిన్న హోల్ ఉంది పళ్ళు దగ్గరలో, చిన్నదేనండి. సూపర్గా ఉంది శారీ, బ్యూటిఫుల్ ఎల్లో అండి. మీరు హల్దీలకి కానీ ఏదైనా చిన్న అకేషన్కి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ గ్రీన్ బ్లౌజ్తో పేర్ చేసుకుని వేర్ చేయండి. ట్రస్ట్ మీ, శారీ అయితే మాత్రం ఎంత బాగుంటుంది, ఎంత క్వాలిటీ ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుందండి, అదిరిపోతుంది అనమాట క్వాలిటీ అనేది. ఇంకోటి పర్పుల్ లేదా?
సో డోలాలు అయితే ఇవి వరకే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేటప్పటికి <coughs> మిక్స్డ్ కలెక్షన్, ఎందుకంటే త్రీ టు ఫోర్ శారీస్ కదా, వీడియో లెంత్ అనేది చిన్నగా వస్తుంది కాబట్టి. ఇదిగోండి దానికి చూసారా, చూపిస్తున్నారు కదా, చాలా చిన్న హోల్ అండి, పళ్ళు దగ్గరలో ఉంది. అదర్వైజ్ శారీ క్వాలిటీ బాగుంటుందండి, కలరు బాగుంటుంది, ఎబ్బెట్టుగా ఉండదు. మంచి ఎల్లో కలర్ అండి, అంటే ఓవర్ ఎల్లో ఉండదు, మంచి ఎల్లో. చక్కగా బార్డర్ అనేది నీట్గా ఇచ్చారు, సరోస్కి స్టోన్ ఇచ్చారు. ఇప్పుడు మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేటికి ప్యూర్ కడీ జార్జెట్, బనారస్ కడీ జార్జెట్. చిన్న మిస్టేక్స్ వస్తేనే ఇది టూ ఫైవ్ నడుస్తుందండి. ఇదిగోండి, ఇది హోల్ చాలా చిన్నది. ఈ మిస్టేక్ వచ్చినా కూడా ఇది టూ ఫైవ్ నడుస్తుందండి, ప్రామిస్గా టూ ఫైవ్ నడుస్తుంది. ఏంటి అంత చిన్న హోల్ వచ్చినా కూడా. బట్ టుడే వచ్చేటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మంచి బ్రైడల్ కలర్, రెడ్ కలర్ అనమాట. సింగిల్ పీసెస్ are available అండి. చాలా చిన్న హోల్ అయితే ఉంది. అదర్వైజ్ శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి రెడ్, మంచి రెడ్ అంటే రెడ్, మామూలు రెడ్ కాదు, సూపర్గా ఉంది రెడ్, చాలా బాగుందండి. Single pieces are available, fifteen hundred అండి. సో పిస్తా కలర్ అండి, ఇది కూడా మీకు ఖడీ జార్జెట్టే వస్తుంది, పిస్తా కలర్. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. పిస్తా కలరు ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. Single pieces are available, fifteen hundred. దీనికి కూడా పళ్ళులో ఒక చిన్న హోల్ అండి, పళ్ళులో ఒక చిన్న హోల్ అయితే ఉంది. అదే సారీ చూడండి ఎంత బాగుంది బాబు. ఇది అయిపోయినట్టుంది, అయిపోయింది, నేను చూపిస్తాను.
లేదు.
ఇవి సో ఇవి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ అండి, ఇవన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ పెట్టినటువంటి డోలా శారీస్ అండి. సో ఇలా డోలా శారీస్ విత్ కట్ వర్క్లు. టుడే ప్రైసింగ్ వచ్చేటికి ట్రిపుల్ నైన్ అండి. ఇంకా ఆలోచించిన ఆశాభంగం లాగా జస్ట్ ఒక ఫైవ్ పీసెస్ ఉన్నాయి. Only triple nine. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, fresh saris. Only for the price of triple nine. మేము కొన్న ప్రైస్ కూడా కాదండి, కనీసం ఇవి నూట యాభై చీరల దాకా అమ్మి ఉన్నాం మనం. కొన్న ప్రైస్ కూడా కాదు. ఈ చివరి ఎవరైతే ఐదుగురు ఆరుగురు తీసుకుంటారో సో వాళ్ళంతా లక్కీ అనే చెప్పచ్చు. Only triple nine. Pink and సంపంగి గ్రీన్ అండి. Only for the price of triple nine. చాలా బాగుంది కదా శారీ. ఇచ్చి బాబు గబుక్కుని పొడుగు మడతాయి, పొడుగు మడతాయి బాబు.
పొడుగు మడతేనా అంటే ఇలా అయినా?
అలా చూడు. ఇది వచ్చేటికి ఎల్లో కలర్కి వైలెట్ కలర్ అండి, with Paithani border, cut work. So blue colour అండి, బ్లూ కలర్కి బ్లూ కలర్ ఆల్ ఓవర్ వస్తుంది. బాగుంటుంది కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. తీసుకున్న వాళ్ళందరి దగ్గర నుంచి కొంచెం పాజిటివ్ పైకి లాగా కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలా మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ట్రిపుల్ నైన్కి కొన్న ప్రైస్ కూడా కాదు, సో కొన్న ప్రైస్ కూడా కాదండి. ఇంకా ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అప్పుడు ఇది కూడా స్కై బ్లూ కలర్ అండి, బంచెస్గా వచ్చింది.
బాగుందా? So green colour all over వచ్చిందండి.
ఇది అది కాదు మేడం, ఏనా?
అది వేసే. సో ఇది కూడా స్కై బ్లూ కలర్ అండి. ఇది ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటుంది మనకి శారీ అనేది, చాలా బాగుంటుంది. ఇది పళ్ళులో కొంచెం పోగులాగా వచ్చింది ఈ శారీకి చూడండి, గ్రీన్ కలర్. ఇదైతే శారీ చివరి వరకు వస్తుంది వర్క్. రిమైనింగ్ అన్ని నడుము వరకే వస్తాయండి, ఫుల్ ఆఫ్ వర్క్ రాదండి, నడుము వరకే వస్తుంది వర్క్.
ఇది కూడా వేసేస్తా.
ఫుల్ ఆఫ్ వర్క్ రాదు, నడుము వరకే వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్లౌజ్ ఉంటుందండి, పళ్ళు ఉంటుంది. నార్మల్గా కట్ వర్క్ చేయించాలంటేనే చాలా ప్రైజెస్ నడుస్తున్నాయండి. అటువంటిది మీకు థౌజండ్లో వర్క్ వస్తుంది అండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, శారీ కూడా వస్తుంది. అంటే మీకు శారీకి క్లాత్కి ఎంత ఎంత చూడాలో దాన్ని బట్టి ఆలోచించండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Only triple nine. అదేవిధంగా డోలా జార్జెట్ అండి, సింగిల్ పీసెస్ are available అండి. లావెండర్లోనే ఒక డిఫరెంట్ షేడు, ఇది కూడా అంతే. తీసుకున్న వాళ్ళందరి నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు జస్ట్ ఇప్పుడు ఇవన్నీ తీస్తుంటే కనిపించింది అనమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్. అదేసి చూస్తాను మరి ఎవరు అనేది గుర్తులేదు కదా.
అయిపోయిందన్న.
సో ఈ శారీ ఎవరు బుక్ చేసుకున్నారో నేను వీడియో కాల్లో గుర్తులేదండి. ఒకవేళ కనుక వీడియో చూస్తే కొంచెం చెప్పండి, నాకు నేమ్ రాయడం మర్చిపోయాను. నేను డోలా శారీస్తో పాటు బుకింగ్ అనేది అయ్యింది ఈ శారీ, కానీ ఎవరనేది గుర్తులేదు. ఇది కూడా ఖడీ జార్జెటేనండి, సూపర్గా ఉంది. కలర్ కానీ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి ట్రిపుల్ నైన్ పడుతుందండి. అదేవిధంగా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.